నువ్వు ఏడు
ఖాజా మొయినుద్దీన్, రాష్ట్ర అధ్యక్షుడు, తెలంగాణ.
నన్ను వెళ్ళు, నేను ఉంటా ఐదు నిమిషాలు.
ఈరో ఈ ఈ నెలలో ఫిబ్రవరి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు మూడు తేదీల్లో గా హక్కులు తిరిగి సాధించటానికై ఏఐసిసిటియు ఆల్ ఇండియా మహాసభలు, పదకొండవ మహాసభలు ఢిల్లీలో ఈ నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో జాతీయ మహాసభలు జరగబోతున్నాయి.
అరే ఉంటాను నేను, నీ అవ్వ నీకు అర్థమైతలేదు, నేను మాట ఇస్తున్నా కదా, ఉంటా అని చెప్పిన, ఇప్పుడు ఐదు నిమిషాలు ఉంటా.
ఈ మహాసభల ఉద్దేశం ప్రధానంగా దేశంలో కార్మిక వర్గ సమస్యలను పరిష్కరించడంలో కేంద్ర ప్రభుత్వం పూర్తిగా విఫలమైంది. అలాగే కార్మిక కార్మికులు అనేక సంవత్సరాల నుండి పోరాడి సాధించుకున్న హక్కులను అణిచివేయాలని, వాటన్నిటినీ తుంగలో దొక్కాలని నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి కార్మికుల హక్కులను తుంగలో తొక్కాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. కాబట్టి ప్రధాన డిమాండు కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చే నాలుగు లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలి. అలాగే ఉపాధి కార్మికులకు సంబంధించి అన్ని సంక్షేమ పథకాలను అమలు చేయాలి. అదేవిధంగా తగినంత బడ్జెట్, పని దినాలు ఉపాధి కార్మికులకు పెంచాలి. కార్మిక వర్గానికి పని భద్రత, అలాగే పని గ్యారంటీ సౌకర్యాలు తదితర సౌకర్యాలు కల్పించాలి. ఇండ్లు లేని పేదవాళ్ళందరికీ, కార్మికులందరికీ డబుల్ బెడ్రూమ్లు రాష్ట్ర ప్రభుత్వం అందజేయాలి. అదేవిధంగా కార్మికులకు అనేక విధాలుగా సహకరిస్తానని చెప్పి ఎన్నికల్లో హామీ ఇచ్చిన కేంద్ర ప్రభుత్వం ఇవాళ కార్మికుల ఉపాధిని దెబ్బకొట్టే విధంగా లక్షలాది కంపెనీలు మూతపడతా ఉన్నాయి. కాబట్టి ఇది చాలా అన్యాయం. అందుకనే కార్మికుల ఉపాధి సమస్య, భద్రత సమస్య వీటిని ప్రభుత్వం కాపాడాలని చెప్పి మేము ఏఐసిసియుటియు మేము డిమాండ్ చేస్తున్నాం. అలాగే అధిక ధరలు ధరలను విపరీతంగా కేంద్ర ప్రభుత్వం పెంచుతూ పోతుంది. ఇది సామాన్యుల మీద మోయలేని భారం పడతా ఉంది. కాబట్టి ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గాన్ని అణిచివేసే విధానాన్ని అయితే తీసుకొస్తుందో కార్మిక వ్యతిరేకంగా వాటిని మానుకోవాలి. అలాగే దేశంలో సంవత్సరం పాటు రైతాంగం తను పండించిన పంటలకు గిట్టుబాటు ధర రావాలని, ఎంఆర్పి ధరను చెల్లించాలని, అదేవిధంగా రైతాంగానికి వ్యతిరేకంగా మూడు నల్ల చట్టాలను కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది. వాటిని రద్దు చేయాలని చెప్పి పోరాడిన చరిత్ర అనేక మంది రైత రైతులు హర్యానా రైతులు చనిపోయారు ఢిల్లీలో. మరి ఇప్పుడు దాన్ని రద్దు చేస్తామని చెప్పి గతంలో చెప్పారు. కానీ ఇప్పుడు తిరిగి వాటినే మళ్ళీ కొనసాగించాలని చెప్పి కేంద్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. ఇది చాలా అన్యాయం ఇది. అందుకని ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తన కార్మిక వర్గ రైతాంగ వ్యతిరేక విధానాలను మానుకోవాలని చెప్పి, అలాగే నిరుద్యోగ సమస్యను పరిష్కరించాలని, అలాగే పెంచిన నిత్యావసర సరుకుల ధరలను తగ్గించాలని, అలాగే ఉద్యోగ అవకాశాల్ని యువతకు కల్పించాలని చెప్పి డిమాండ్ చేస్తూ ఢిల్లీలో జరగబోయే మహాసభల్లో ఈ అంశాల మీద చర్చించుకొని రేపటి నాడు దేశవ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలకు పిలుపివ్వాలని చెప్పి AICCTU ఈ నెల ఫిబ్రవరి నెల ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీల్లో ఢిల్లీలో పెద్ద ఎత్తున మహాసభలు జరగబోతున్నాయి. ఏఐసిసిటియుకు ఇరవై ఎనిమిది రాష్ట్రాల్లో కార్మిక సంఘాలు ఉన్నాయి, అనుబంధ సంఘాలు. అది బీడీ రంగం, అట్లాగే హమాలి, అట్లాగే పాల్గొంటున్నారు. కాబట్టి ఈ మహాసభలను కార్మిక వర్గం విజయవంతం చేయాలని చెప్పి మేము ఈరోజు నిర్మల్లో ఈ ఆల్ ఇండియా మహాసభల జయప్రదం కోసం కరపత్రాలను మేము ఆవిష్కరణ చేస్తున్నాం. విధంగా మహిమ.